Hi friends, welcome to our YouTube channel. Friends చూడండి, ఒక బ్రదర్ అనేది మనకి ఛానల్ తరపున ఒక కామెంట్ అనేది పెట్టడం జరిగింది. ఆర్ఆర్బి చెన్నైలో గ్రూప్ డి సెలక్షన్ తర్వాత డివిజన్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారా, ప్రిఫరెన్స్ అనే ఆప్షన్ ఇస్తారా? చూడండి, దీనికి సంబంధించిన వీడియో. ఒక రైల్వేలో ఒక జోన్కి సెలెక్ట్ అయ్యాక డివిజన్ ఆప్షన్ అనేది ఇస్తారా? అలా ఉండదు. మీరు ఒక జోన్కి అప్లై చేసి సెలెక్ట్ అయ్యాక ఆ జోన్లో ఎక్కడైనా పోస్టింగ్ అనేది ఇవ్వచ్చు. మీరు కంపల్సరీగా అక్కడ జాబ్ అనేది చేయాలి. అలా అని మీరు లైఫ్ లాంగ్ అనేది అక్కడే చేయాల్సిన అవసరం లేదు. రిటైర్ అయ్యేదాకా చూసుకున్నట్లయితే అది ఎలా ఉంటుందంటే, మనకి ఎప్పుడైనా సరే ఒకవేళ మీరు చెన్నై జోన్కి సెలెక్ట్ అయితే చెన్నై జోన్లో మనకి 6 డివిజన్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. వాటిల్లో ఏ డివిజన్లో అయినా సరే మీకు పోస్టింగ్ అనేది కంపల్సరీగా ఇస్తారు. డివిజన్ ఆప్షన్ అనేది ఉండదు. మీరు జాబ్ అనేది చేయాల్సిందే. అలా అని మీరు డివిజన్లోనే మొత్తం కొనసాగరు రిటైర్ అయ్యేదాకా. దీనికి మనకి రైల్వేలో 4 రకాల ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయి. ఈ ట్రాన్స్ఫర్స్ ద్వారా మనం మనకు కావాల్సిన డివిజన్ కానీ, మనకు కావాల్సిన జోన్ కానీ, మనకు కావాల్సినటువంటి ప్లేస్కి కానీ వెళ్ళొచ్చు. ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి? ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేవి మొత్తం 4 రకాలన్నమాట. వీటిలో మనం చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందంటే, ట్రాన్స్ఫర్స్ అనేవి మనకి ఒక్కొక్క ట్రాన్స్ఫర్కి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. ఈ రైల్వే ట్రాన్స్ఫర్లో 4 రకాల ట్రాన్స్ఫర్లో ఒక ట్రాన్స్ఫర్ ఏంటంటే ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్, ఒక్కొక్క ట్రాన్స్ఫర్ ఏంటంటే own request transfer, మూడో వచ్చేసే వరకు మ్యూచువల్ ట్రాన్స్ఫర్, నాలుగు వచ్చేసే వరకు spouse quota transfer. Inter railway transfer అంటే మనకి డివిజన్ టు డివిజన్ జరుగుతుంది. చూడండి, ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్ అంటే ఏంది? డివిజన్ టు డివిజన్ జరిగే ట్రాన్స్ఫర్ని ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్ అంటే అంటారు. దీనికి మీరు 2 years probation period అనేది కంప్లీట్ అవ్వాలి. అప్పుడు మీరు అప్లై చేసుకున్నాక మీకు ఈ యొక్క ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్ అనేది 5 ఇయర్స్లో అయిపోతుంది. అప్పుడు మీరు మీ డివిజన్కి అనేది రావడం జరుగుతుంది. దీనికి మాత్రం ప్రొబేషన్ పీరియడ్ అనేది కంపల్సరీగా అయిపోవాలా. అయిపోయిన తర్వాత మీరు మీ యొక్క డివిజన్కి చేరుకుంటారు. కంపల్సరీగా దీనికి 5 ఇయర్స్ అనేది పడుతుంది. కాబట్టి మీరు మీకు కావాల్సిన డివిజన్ అంటే ఓన్లీ మీ జోన్లో డివిజన్కి రావచ్చు. రెండో చూసుకున్నట్లయితే own request transfer. Own request ట్రాన్స్ఫర్లో ఇది జోన్ టు జోన్ జరిగేటువంటి ట్రాన్స్ఫర్ని ఓన్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అంటారు. ఈ యొక్క ఓన్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు మీ జాబ్లో జాయిన్ అయిన తర్వాత 5 ఇయర్స్కి అర్హులవుతారు ఈ యొక్క ట్రాన్స్ఫర్కి. అప్పుడు మీరు 5 ఇయర్స్ తర్వాత అప్లై చేసిన తర్వాత ఇది 10 ఇయర్స్లో లేదా అంతకన్నా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. 15 ఇయర్స్ పట్టొచ్చు, 10 ఇయర్స్ పట్టొచ్చు. ఈ యొక్క ఓన్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఒక మ్యాక్సిమం మనకి 15 ఇయర్స్ కంపల్సరీగా 10 ఇయర్స్కి లేదా 12 ఇయర్స్ లేదా 15 ఇయర్స్ లోపు ఈ యొక్క ఓన్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. చూసుకున్నట్లయితే మనకి మూడోది వచ్చేసే వరకు చూసుకున్నట్లయితే ఈ యొక్క ట్రాన్స్ఫర్లో మూడో ట్రాన్స్ఫర్ గురించి మనం చూసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకుంది ఏంటంటే inter railway transfer, own request transfer గురించి తెలుసుకున్నాం. మనం మూడో ట్రాన్స్ఫర్ వచ్చేసరికి
మూడో ట్రాన్స్ఫర్ వచ్చేసరికి మనకి మ్యూచువల్ ట్రాన్స్ఫర్. మ్యూచువల్ ట్రాన్స్ఫర్ గురించి చూసుకున్నట్లయితే ఇది జోన్ టు జోన్ కానీ డివిజన్ టు డివిజన్ కానీ ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు.
ఎక్కడికైనా అయ్యేటువంటి ట్రాన్స్ఫర్. దీనికి ఎలాంటి టైం పీరియడ్ అనేది ఉండదు, ఉండక్కర్లేదు. మీరు జాబ్లో జాయిన్ అయ్యి గ్రూప్ డిఓలో అయితే 72 డేస్ ట్రైనింగ్ అనే పీరియడ్ కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా టెక్నీషియన్స్ అయితే 6 మంత్స్లో అయిపోతుంది. ఎన్టీపీసీ అయితే 6 to 9 మంత్స్లో మీకు ట్రైనింగ్ పీరియడ్ అనేది కంప్లీట్ అవుతుంది. అది అయిన వెంటనే మీరు అప్లై చేశాక వితిన్ 75 డేస్లోపే ఈ యొక్క మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్లై చేసేవారు ఒక క్యాస్ట్ అయ్యి ఉండాలా, మెడికల్ స్టాండర్డ్ అనేది కూడా ఒకటే అయి ఉండాలా. ఇలా రెండు మాత్రమే చాలా mandatory, caste or medical standard ఈ రెండు కూడా కలిస్తే మీరు వితిన్ 75 డేస్లో మీకు కావాల్సినటువంటి జోన్కి, మీకు కావాల్సినటువంటి డివిజన్కి, మీకు కావాల్సినటువంటి ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. నాలుగు వచ్చేసేవానికి స్పౌస్ కోటా ట్రాన్స్ఫర్. దీనికి ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకళ్ళు state or central government job ఏదైనా కలిగి ఉన్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. వారు ఈ ట్రాన్స్ఫర్ని అప్లై చేసుకోవచ్చు. దీనికి టైం పీరియడ్ అనేది ఉండదు. అప్లై చేశాక 2 ఇయర్స్ లోపే ఈ యొక్క ట్రాన్స్ఫర్ అనేది కంప్లీట్ అవుతుంది. కానీ ఒకళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండాలి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఇది వర్తించదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన యొక్క ఛానల్ ద్వారా మరింత ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.